నమస్తే, నేను మీ తాడువాయి రామకృష్ణ. గత 5 సంవత్సరాలుగా హిందువులపైన, హిందూ ధర్మం పైన జరుగుతున్నటువంటి ఆకృత్యాలు, దాడులు, మరి అదేవిధంగా గత 20 రోజుల నుంచి కూడా ఎంతో ప్రాశస్త్యం చెందినటువంటి ప్రసిద్ధమైన తిరుమల తిరుపతి లడ్డు పైన జరుగుతున్నటువంటి వివాదం, దాని వెనుక ఉన్నటువంటి కుట్రలు, వీటన్నిటికీ మనకు సమాధానాలు నిన్ననే ఎప్పుడైతే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన యొక్క పర్యటనను విరమించుకొని, తిరుమల పర్యటనను విరమించుకొని ఆ తర్వాత విలేకరుల సమావేశంలో చెప్పినటువంటి మాటలే మనం వాటిని ఖచ్చితంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఆయన మాట్లాడితే ఏమన్నారంటే, నేను నాలుగోళ్ళ మధ్యనే నా యొక్క బైబిల్ని చదువుతాను, అన్ని మతాలను నేను గౌరవిస్తాను, నాది మానవతా మతం అని అన్నారు. ఈ యొక్క మాటలు 5 సంవత్సరాల నుంచి నడుస్తున్నటువంటి హిందూ వ్యతిరేక కుట్రలకు ఆధారభూతమైనవి. మొట్టమొదటిగా మీరేం చెప్పారంటే, హిందూ సాంప్రదాయాలను, మత సాంప్రదాయాలను, అన్ని మతాలను గౌరవిస్తానని అన్నారు. మరి గత ఎన్నికలలో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా కోటాను కోట్ల మంది హిందువులు, హిందూ ప్రజలు సుమారుగా రమారమి 1,60,00,000 మంది పైచిలుకు ప్రజలు మీకు ఓట్లు వేసి మీరేదో ఉద్ధరిస్తారని మీకు అత్యధిక మెజార్టీని తీసుకొని, మ్యాండేటరీని తీసుకొని వచ్చి 151 సీట్లు ఇవ్వటంలో హిందూ వర్గ ప్రజల యొక్క ప్రాముఖ్యత ఎంతైనా ఉంది. ఆ తరువాత మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే హిందువుల మీద దాడులు, హిందూ వర్గ, హిందూ ధర్మం పైన, దేవాలయాల మీద, విగ్రహాల మీద దాడులు, విధ్వంసాలు జరిగాయి. అది మీరు హిందూ సాంప్రదాయాన్ని గౌరవిస్తున్నట్ల? అటువంటి చర్యలు జరుగుతున్నప్పుడు కనీసం మీరు ధర్మాదాయ దేవాదాయ శాఖ మంత్రి, అప్పటి మంత్రిని కూడా మీరు కనీసం మార్చను కూడా మార్చలేదు. ఆంజనేయ స్వామి విగ్రహ ధ్వంసంలో పిచ్చి మాటలు మాట్లాడిన మీ సహచర మంత్రి కొడాలి నాని గారిని మీరు ఏ విధమైన హెచ్చరికలు కూడా చేయలేదు. ఇవి మీ యొక్క హిందూ సమాజం పట్ల, హిందూ ధర్మం పట్ల మీకున్నటువంటి మరి న్యాయం అదేనా అని ప్రశ్న తలెత్తుతుంది. అంతేకాదు, హిందూ ధర్మం మీద ఒక బాధ్యత కలిగిన ముఖ్యమంత్రిగా మీరు ప్రవర్తించి ఉంటే హిందువుల యొక్క పవిత్రమైనటువంటి దేవాలయం, ఆలయం తిరుమల తిరుపతి దేవస్థానానికి మరి హిందువులు ఎవరు మీకు దొరకలేదా చైర్మన్లు చేయటానికి? అన్య మతస్థులను కరుణాకర్ రెడ్డి గారిని కానివ్వండి, ఆ తర్వాత వైవి సుబ్బారెడ్డి గారిని మీరు చైర్మన్లుగా నియమించడం వెనక హిందువుల మీద మీకున్న తెర వెనుక ఉన్న భావనం ఏమిటా అని ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఆ విధంగా మీరు తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎవరినైతే అన్య మతస్థులను, అంటే మీ మతస్థునికి చెందిన వాళ్ళను చైర్మన్లుగా వేసుకున్నారో వెనువెంటనే హిందూ సాంప్రదాయాలు, దేవాలయ సాంప్రదాయాలకు మరుగున పడేసి వాటిని లెక్క చేయకుండా మరి డిక్లరేషన్ జీవోను 3/11/1999 3/11 జీవోను రద్దు చేయటం మీకు హిందూ సాంప్రదాయాల పట్ల, హిందూ ధర్మం పట్ల మీకున్న భావన ఇంకొకసారి ప్రస్ఫుటమైనది. అది వ్యతిరేకతనో ఏదో విఘ్నులు ప్రజలకే వదిలేస్తున్నాం. ఆ తర్వాత మీకు తెలుసు, తిరుమలలో అలిపిరి గేటు దగ్గర నుంచి 15 రూపాయలు ఉన్నటువంటి అలిపిరి గేటు 50 రూపాయలు అయింది. 50 రూపాయలు ఉన్న కాటేజీ, 100 రూపాయలున్న కాటేజీలు, 200 రూపాయలున్న కాటేజీలు వేల రూపాయలకు మారినాయి. ఎన్నో వీడియోలో చూశాం. అప్పటి చైర్మన్ గారు కూరగాయల సంతలో కూరగాయలు అమ్మిన బేరం చేసినట్లుగా రేట్లు నిర్ధారణ చేశారు. స్వామివారి యొక్క సేవలు, ఆర్జిత సేవలు మొదలుకొని అన్నిటిలోనూ విపరీతంగా మరి సేవా టిక్కెట్ల రేట్లను పెంచారు. అయినా సరే హిందూ యొక్క మనోధైర్యం ఎక్కడా సడలించలేదు. లక్షలాది మంది హిందువులు వస్తూనే ఉన్నారు, దర్శనం చేసుకుంటూనే ఉన్నారు. మీరు పెట్టిన రేట్లకి దర్శనం చేసుకొని కోటాను కోట్ల రూపాయలు సమర్పించుకున్నారు. మరి అటువంటి అత్యధికంగా డబ్బులు వస్తున్నటువంటి దేవాలయమైనటువంటి తిరుమలలో మీరు చీపు రేటుకి నాణ్యత లేని నెయ్యిని కొనుగోలు చేయాల్సిన అవసరం ఏమొచ్చిందా అని ఇంకొకసారి ప్రశ్న తలెత్తుతుంది. ఆ విధంగా జంతువుల యొక్క మాంసముతో తయారైనటువంటి నూనెను గత కొన్ని నెలలుగా ఆ మహాదేవుడు, దేవదేవుడు, భగవంతుడు వెంకటేశ్వర స్వామి వారికి కైంకర్యం చేసి ఎంతో దౌర్భాగ్యమైనటువంటి స్థితిలోకి తీసుకువెళ్ళారో ఆ పాపము ఊరికే పోదు సుమా. ఇది మీకు హిందువుల పట్ల, హిందూ ధర్మం పట్ల మీకున్నటువంటి మరి ఇదేనా మీ గౌరవం అని ఇంకొకసారి ప్రశ్న తలెత్తుతుంది.
ఈ విధంగా చూసుకున్నట్లయితే మీ అంత నియంతమైనటువంటి పాలకుడు హిందూ ధర్మం పట్ల, హిందువుల పట్ల మీరు జరిపినటువంటి అరాచకమైన పాలన ప్రజలందరూ గమనిస్తున్నారు. మీరు కాదా మిమ్మల్ని ఓట్లు వేసి గెలిపించుకున్న హిందువులను, కోట్లాది మంది హిందువులను వెన్నుపోటు పొడిచినది మరి మీరే కదా, మీ పార్టీనే కదా అనేది ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. నేను ఈ సందర్భంగా ఈ యొక్క మిత్రపక్షంతో కూడుకున్నటువంటి ఎన్డీఏ పార్టీ ముఖ్యమంత్రి గారిని, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. త్వరితగతిన ఈ యొక్క తిరుమల లడ్డు పైన వచ్చినటువంటి వివాదానికి తెరదీస్తూ, ముగిస్తూ మీరు త్వరగా విచారణ చేపట్టి దీనిలో ఈ కుట్రలో భాగమైన వాళ్ళను తక్షణమే అరెస్టు చేసి తగిన న్యాయం చేయాలని, అదేవిధంగా హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ హిందువులపైన జరుగుతున్నటువంటి ఆకృత్యాలను సుమోటుగా తీసుకొని ఎవరైతే ఈ విధమైన ఆకృత్యానికి పాల్పడి ఆ దేవదేవుడిని అవమానపరిచి హిందూ ధర్మాన్ని అవహేళన చేసి కోట్లాది మంది హిందూ భావాలను ఈ రోజున బాధపడే రీతిలో, అవమానపడే రీతులలో చేసినటువంటి ఆ దౌర్భాగ్యులను వెంటనే శిక్షించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మరి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసుకుంటూ మీ తాడువాయి రామకృష్ణ.